రాష్ట్ర చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. జనసేన పార్టీ వేమూరు నియోజకవర్గంలో ఒకే రోజు 20 గ్రామాల్లో 20 దిమ్మలు ఆవిష్కరించడం జరుగుతుంది. చూస్తూనే ఉన్నారు మీరు ప్రత్యక్షంగా ఎంతమంది అశేష జనసేన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఏ విధంగా వస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ ప్రతిపక్షం మీద కానీ వ్యతిరేకతతో కేవలం జనసేన మాత్రమే న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, కిషోర్ బాబు గారి నాయకత్వాన్ని ప్రజలందరూ బలంగా నమ్మి ఈరోజు అశేష జనం కార్యకర్తలు రావడమే దీనికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈరోజు పెరవలపాలెం నుంచి మొదలుకొని పెరవలపాలెం, పెరవలి, చావలి మీదుగా వేమూరు మీదుగా కొల్లూరు మండలంలో జరుగుతుంది. కొల్లూరు మండలంలో ఇంకా 3 జెండా దిమ్మల ఆవిష్కరణలు ఉన్నాయండి. ఈ జెండా దిమ్మల ఆవిష్కరణతో ముగిసిపోతుంది. తర్వాత సభ జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావెల కిషోర్ బాబు గారు, బైరా దిలీప్ చక్రవర్తి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చుండూరు మండలం నుంచి, వేమూరు మండలం నుంచి, కొల్లూరు మండలం నుంచి విశేషమైన జనసేన కార్యకర్తలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు చుండూరు మండలంలో త్వరలో కూడా ఒక కార్యక్రమం నిర్వహించాలని జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా త్వరలో నిర్ణయిస్తామండి. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారిని.
For more updates, please subscribe 99 TV Telugu.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.